సాధారణంగా కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో కొన్ని మార్పులు, కొత్త నిబంధనలు అమల్లోకి వస్తూ ఉంటాయి. ఫిబ్రవరి నెల ముగించుకుని రెండు రోజుల్లో మార్చిలోకి అడుగుపెట్టనున్నాం. మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొన్ని ముఖ్యమైన రూల్స్ అమల్లోకి రాబోతున్నాయి. అవి నేరుగా మీ జేబుకు చిల్లు పడేలా చేయొచ్చు. ఈ మార్చి నెలతో ఆర్థిక ఏడాది ముగుస్తుంది. అందుకే ఈ నెల చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. కొత్త నెల అనగానే కొత్త రూల్స్, మార్పులు వస్తాయి. ఫిబ్రవరిలో చాలా రూల్స్ మారాయి. అయినప్పటికీ మార్చి నెల నుంచి సైతం కొన్ని కొత్త రూల్స్ రాబోతున్నాయి. అందులో డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలు, క్రెడిట్ కార్డులు, GST రూల్స్ వంటివి ఉన్నాయి.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
L P G gas, గృహ వినియోగ వాణిజ్య సిలిండర్ ధరలు ప్రతి నెల ఒకటవ తేదీన సమీక్షిస్తాయి ఆయిల్ మార్కెటింగ్ సంస్థలు. కొన్నిసార్లు నెల రెండవ అర్ధభాగంలో మారుస్తూ ఉంటాయి. ఈ ఫిబ్రవరి ఒకటవ తేదీన కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరల్ని పెంచాయి చమురు మార్కెటింగ్ సంస్థలు. అయితే గృహ వినియోగ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు చేయలేదు. ఈ క్రమంలో ఈసారి డొమెస్టిక్ సిలిండర్ ధరల్ని సైతం పెంచే అవకాశాలున్నాయని మార్కెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. అదే జరిగితే సామాన్యులపై మరింత భారం పడనుంది. మార్చి ఒకటవ తేదీ నుంచి వస్తు సేవల పన్ను జీఎస్టీకి సంబంధించిన కొత్త రూల్స్ అమల్లోకి వస్తున్నాయి. మార్చి నుంచి వ్యాపారులు ఖచ్చితంగా ఈ ఇన్వాయిస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఐదు కోట్ల రూపాయలు ఆ పైన టర్నోవర్ ఉండి ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి ఎగుమతి దిగుమతులు చేసే వ్యాపారులు ఈవే బిల్లులు ఇవ్వాలి. కొందరు ఈ ఇన్వాయిస్ లేకుండానే ఈవే బిల్లులు జారీ చేస్తున్నట్టు గుర్తించిన కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకొస్తోంది. ఈ ఇన్వాయిస్ ఇస్తేనే ఈవే బిల్లు జారీ అయ్యేలా మార్పులు చేసింది. GST రూల్స్ ప్రకారం యాభై వేల పైన వస్తువుల విక్రయాలు జరిపినప్పుడు ఈ బిల్స్ ఇవ్వాలి. మార్చి ఒకటి నుంచి ఈ ఇన్వాయిస్ లేకుండా ఈ బిల్స్ ఇవ్వడం కుదరదు. దీంతో కిరాణం నుంచి అన్ని రకాల గూడ్స్ పైన ట్యాక్స్ పడి నిత్యావసర సరుకుల ధరలు పెరిగే అవకాశం ఉంది. State Bank of India credit కార్డులకు సంబంధించి కొత్త రూల్స్ తీసుకొస్తోంది. క్రెడిట్ కార్డుల మినిమం డే బిల్ క్యాల్కులేషన్ ప్రాసెస్లో పలు మార్పులు చేసినట్టు తెలిపింది. ఈ కొత్త రూల్స్ మార్చి పదిహేనవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని ఎస్బీఐ ఇటీవలే ప్రకటించింది. అలాగే తమ క్రెడిట్ కార్డ్ కస్టమర్లకు ఈమెయిల్ ద్వారా సమాచారం అందిస్తోంది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ పై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. ఈ ఆంక్షలు మార్చి పదిహేనవ తేదీ తర్వాత అమల్లోకి రానున్నాయి. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున ఆర్బీఐ జారీ చేసిన ఆదేశాల ప్రకారం పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ ఇకపై బ్యాంకింగ్ సేవలు నిర్వహించకూడదు. కొత్త కస్టమర్లను చేర్చుకోవడం, డిపాజిట్ల సేకరణ, వ్యాలెట్ లోడింగ్ వంటి ఏ కార్యకలాపాలను ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత నిర్వహించొద్దని ఆదేశించింది. అయితే ఆంక్షల్ని మార్చి పదిహేను తేదీ వరకు వాయిదా వేసింది. ఇవన్నీ పూర్తయితే గాని ఓ స్పష్టత వస్తుంది, దేనికి ఎంత పెరుగుతుంది అనేది.